Hello my dear subscribers, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ రథసప్తమి ఫ్రెండ్స్. మీ ఇంట్లో రథసప్తమి పూజ చేసుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఇప్పుడైతే ప్రెజెంట్ కరెంట్ హైదరాబాద్లో ఉన్నాము, కానీ 2023లో పిఎన్ కాలనీలో ఉండేవాళ్ళము. శ్రీకాకుళంలోనే మేము ఉండేవాళ్ళం అన్నమాట, రెంట్ హౌస్లో. అయితే జూన్లో 2020 ఇయర్లోనే మేము టెంపుల్కి వెళ్ళాము, అరసవిల్లి సూర్య దేవాలయ స్వామి టెంపుల్కి. చాలా సార్లు వెళ్ళే వాళ్ళం అన్నమాట. నాకు వీకెండ్ వచ్చేటప్పుడు అలా నాకు ఇక్కడికి వెళ్తే ఎందుకో పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా వైబ్స్ ఉంటాయి, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అన్నమాట. మా ఇంటి నుంచి పిఎన్ కాలనీ నుంచి చాలా దగ్గరే కాబట్టి మేము బైక్ మీద వచ్చేసే వాళ్ళము. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ విజిట్ చేయడానికి. ఇప్పుడు నేను ఎడిట్ చేయడం అయితే మిస్ చేసా ఫ్రెండ్స్. చిన్నపిల్లడితో ఎడిట్ చేస్తాను, అలా చాలా వ్లాగ్స్ తీసేదాన్ని, అవి అలా ఉండిపోయేవి, డిలీట్ అయిపోయేవి. సో ఈ రథసప్తమి సందర్భంగా అయితే సూర్యదేవాలయ టెంపుల్ను ఒకసారి మీరు కూడా చూసినట్లు ఉంటుంది. నాకు ఆ వ్లాగ్స్ వచ్చేసరికి మళ్ళీ నేను బ్యాకప్ చెక్ చేశాను, ఉండే లక్కీగా. సో ఇదంతా బయట ఎంట్రన్స్ మాట, మీకు ప్రీవియస్గా చూసారు కదా ఎంట్రన్స్. తర్వాత క్యూ ఉండేమాట, క్యూ ఏం లేదు నేను వెళ్ళేసరికి. సో తొందర తొందరగా వెళ్ళిపోతున్నాను. మా వారు అప్పుడు వీడియో కవర్ చేశారు. క్యూ ఉండాక తర్వాత దర్శనం అవుతుందన్నమాట. దర్శి కూడా నాతో చిన్న చిన్న బుల్లి అడుగులేస్తున్నాడు. లోపల కూడా చాలా పెద్ద క్యూ ఉండే, టెంపుల్ లోపలికి వెళ్ళాక కూడా క్యూ ఉంటది, కానీ అదంతా నేను కవర్ చేయలేదు. టెంపుల్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ కెమెరాస్ not allowed అనమాట. మీరు పిక్స్ యాడ్ చేశాను నేను, దర్శనం చేసుకోండి, దేవుణ్ణి మనసారా దర్శనం చేసుకోండి. చిన్నప్పుడైతే మా అమ్మ శ్రీకాకుళం నుంచి ఎప్పుడు అరసవిల్లి టెంపుల్కి వెళ్ళినా సరే మీటింగ్స్ అయ్యేవి అమ్మకి. సో శ్రీకాకుళం వెళ్ళినప్పుడు అరసవిల్లి స్వామి టెంపుల్కి వెళ్ళేది, అలా పులిహోర పొట్లాలు తెచ్చేది అనమాట. నాకు ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టం, ఎక్కడ ఈ టేస్ట్ రాదన్నమాట. అరసవిల్లి సూర్యదేవాలయ టెంపుల్ మా శ్రీకాకుళంకి వెళ్తే ఈ పులిహోర అస్సలు మర్చిపోకుండా బై చేసుకొని తినండి. సో దర్శికి అలా తినిపించాను. ఇవైతే సింపుల్ పిక్స్ మాట, కొన్ని మెమరీగా ఉంటాయి కదా. Thanks for watching. నా ఛానల్ని అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.